హలో అండి రైతులందరూ నమస్తే. ఈ రోజు మన షాప్లో నారుమడి పెరుగుదలకు పురుగుకు ఒక బ్రహ్మాండమైన మందు వచ్చిందండి. ఈ మందు ఏంటంటే మనకు అక్షయ అగ్రికేర్ వారి ఆయుష్ అండి. ఈ ఆయుష్ అనేది ఏంటంటే మనకు ఇలా తెగుళ్ళకు మనకు పురుగు మందు ప్లస్ పెరుగుదలకు అన్ని కలిపి ఒకదానిలో ఉంటాయండి. మనకు ఇది వాడడం వల్ల మనకు రెండు మూడు రోజుల్లో రిజల్ట్ కనబడతాయి రైతులకు. అందువల్ల మీరు నార్మల్గా ఏ రోగానికైనా ఈ ఆయుష్ వాడండి, ఇది బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. రైతులందరూ మీరు ఈ ఆయుష్ కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించవచ్చండి, లేదా డైరెక్ట్ తీసుకోవచ్చండి. మనకు ప్రధానంగా చూసుకుంటే ఇవన్నీ ఇందులో మనకు పురుగు మందు ప్లస్ తెగుళ్ళకు మనకు పెరుగుదలకు అన్ని కలిపి ఒకదాంట్లో ఉంటాయండి. అందువల్ల ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఆయుష్ ఎట్లా వాడాలి, ఏంది, ఇది ఎన్ని డబ్బాలకు వస్తుంది, ఇది మన ఎట్లుంటుంది అనేది నేను పూర్తి తెలిసి మీకు తెలియజేస్తానండి. రైతులు ప్రధానంగా చూసుకుంటే ఏంటంటే మనకు ఇప్పుడు నార్మల్లో చాలా రోగాలు వస్తున్నాయండి. అందువల్ల ఈ ఆయుష్ వాడి మీ రోగాలను తగ్గించుకుంటారని నేను తెలియజేస్తున్నానండి. ఈ ఆయుష్ ఎట్లా వాడాలి ఏంటనేది పూర్తి తెలిసి మీకు తెలియజేస్తాను. మనకు నార్మల్లో చూసుకుంటే అన్ని రోగాలకు సంబంధించి మనకు ఒక మంచి మందు వచ్చిందండి మన షాప్లో. ఇది అక్షయ అగ్రికేర్ వారి ఆయుష్ అండి. ఇందులో మనకు మూడు రకాల తెగుళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. పురుగు మందు కూడా బ్రహ్మాండ పురుగులకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అందువల్ల మీరు రైతులు నార్మల్లో ఏ రోగానికైనా మీరు ఆయుష్ వాడి మీకు తక్షణ పరిష్కారం పొందుతారని మేము కోరుతున్నామండి. ఈ ఆయుష్లో ప్రధానంగా చూసుకుంటే మనకు ఈ డబ్బాలో ఆల్రెడీ రెండు ప్యాకెట్లు ప్లస్ మందు ఉంటుందండి ఆయుష్ అని. ఇది ప్రధానంగా చూసుకుంటే ఈ పురుగు కత్తదండి, తెగుళ్ళకి, పెరుగుదలకు, ఈ మూడు కలిపి ఒకదానిలో ఉండడం వల్ల మనకు రైతుకు అన్ని విధాలు ఉపయోగపడుతుందండి. ఈ అక్షయ అగ్రికేర్ కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ అండి. ఇందులో మనకు తెగుళ్ళకు, పురుగులకు, మనకు పచ్చదనానికి, గ్రోతింగ్కు అన్ని మందులు అందుబాటులో ఉన్నాయి. అందువల్ల మీరు రైతులు మీరు నార్మల్ వచ్చే రోగాలకు తక్షణ పరిష్కారం కొరకు ఈ హండ్రెడ్ ఎంఎల్ ఆయుష్ వాడి మీరు ఈ రెండు ప్యాకెట్లను పురుగు మందు రెండు కలిసి ఉంటాయండి ఈ డబ్బాల. అందువల్ల ఈ రై రైతులందరూ మీరు నార్మల్ వచ్చే రోగాలకు ఆయుష్ వాడి తక్షణ పరిష్కారం పొందుతారని మేము తెలియజేస్తున్నామండి. ఈ ఆయుష్ అనేది మనకు హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. అందువల్ల మీరు రైతులకు ఇది వాడినాక రెండు మూడు రోజుల వరకు మీకు రిజల్ట్ కనబడుతుంది. నారు పచ్చదనం వచ్చి మీకు నారుండే రోగాలని పోతాయండి. ఈ ఆయుష్ కావాల్సిన వాళ్ళు మా షాప్లో నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించండి. ఒక పది డబ్బాలు తీసుకున్న వారికి మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నది. మిగతా జిల్లాల వరకు వచ్చేసరికి టోటల్ తెలంగాణ మొత్తం కార్గో ద్వారా ప్లస్ ట్రాన్స్పోర్ట్ ద్వారా సప్లై చేయగలుగుతామండి. అందువల్ల మీరు రైతులందరూ ప్రాణాన్ని గుర్తుంచుకోవాలని మేము కోరుతున్నామండి. నార్మల్గా ఏ రోగానికైనా ఆయుష్ వాడి మీరు రోగాల నుంచి పరిష్కారం పొందుతారని మేము తెలియజేస్తున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.